తాగి చూడా లేకపోతే ఉరేసుకొని చూడా, అదొకటే దిక్కుంది మాకు. ఇక బతకాలన్నా వద్దా అనే పరిస్థితులలో బతుకుతున్నాం మేము.
కూర్చోపట్ల కూర్చోపో.
ఇంకా ఇంతకు మించి ఏం చేయలేము. మమ్మల్ని ఇంత పేదరికంగా మేము ఇంత సగం, మీకేమో పెద్ద పెద్ద వాళ్ళు అంత అండలు ఉండొచ్చు, మాకు ఎవరు అండలేదు. మాకు ఏ ఏ పార్టీలతో సంబంధం లేదు, స్వచ్ఛందంగా వచ్చి కొట్లాడుతున్నాం. మాకు ఎట్లాంటి అధికారులతో కానీ పార్టీలతో కానీ సంబంధం లేదు. మేము స్వచ్ఛందంగా రైతులమే. సావమంటే సస్తాం. మీరు ఏ పరిస్థితి ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం. మమ్మల్ని అయితే ఆదుకోండి. ఈ ఒక్క అవకాశం ఇచ్చి మీకు పుణ్యం కట్టుకోండి రేవంత్ రెడ్డి సర్కారు, కోమటిరెడ్డి గారు. మీకు కూడా విన్నవిస్తున్నాం. మీకు మాకు హామీ ఇచ్చారు, హామీ ప్రకారమే మమ్మల్ని మీ మాట నిలవ నిలబెట్టుకొని మీ పేరు గుర్తింపు తెచ్చుకొని మీకు కూడా మేము మీ కాంగ్రెస్ పార్టీకి ఎంత అంటే అంత సపోర్ట్ చేస్తాం. కావాలనుకుంటే మేము ప్రతి ఒక్కరం ఒక జీప్ కట్టుకొని డిజైన్ కట్టుకొని మేము అన్ని ఊర్లలో తిరిగి మీకు ఓట్లు వేయించే బాధ్యత కూడా తీసుకుంటాం మేము. ప్లీజ్ దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మా రైతులను కాపాడండి. జై జవాన్, జై కిసాన్,
జై జవాన్, జై కిసాన్.
జై తెలంగాణ.
మొక్కు మొక్కు మొక్కు
ఒక్కసారి ఒక్కసారి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో మరి ఏ రైతు భూమి పోతుంది, ఏ ఏ ఏ పారిశ్రామిక భూమి పోతుంది, ఏ ఉన్నతదారుల భూమి పోతుంది?
అన్న పడేసిన మొక్కుమని ఇట్లా మొక్కు కిందికి మొక్కు ఇట్లా కాలు మొక్కురి అందరూ మొక్కు అట్లా మొక్కురి
సంగారెడ్డి నుంచి సౌటుప్ప దాకా సర్వే చేస్తే దాని రికార్డు బయటపడుతుంది. మరి ఇదివరకు వీళ్ళ భూములు పోయినాయా లేదా అనే రికార్డు కూడా బయటపడుతుంది.
అందరూ ఒక్కొక్క అందరూ అందరూ సార్ నీకు దండ పెడతా, కాలు మొక్కుతామని.
మరి ఉన్నత ఉన్నత రైతులది భూమి పోతుందని
దండం పెట్టరు, మీకు దండం పెడతాం స్వామి, మమ్మల్ని బతికియరే, మమ్మల్ని
దండం
మన పెద్ద మనసుతోని హామీ చేసుకోవాలని మరి పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది.
చంపకుర్రే, మమ్మల్ని మమ్మల్ని బతికియరే. ఇప్పటికైనా అర్థం చేసుకొని మా భూములు మాకు ఇప్పియండి.
లేదంటే మా ప్రాణాలను
మా భూములను లాక్కోద్దు సారు.
రైతుల్ని కాపాడండి సారు, రేవంత్ రెడ్డి మమ్మల్ని కాపాడండి.
సస్తాందుకు కూడా తయా తయారుగా ఉన్నారు, మమ్మల్ని అర్థం చేసుకోండి.
రైతులు మా బాధను అర్థం చేసుకోండి. మాకు ఉన్న ఏ భూములు భూములన్నీ మేము పంటలేము సారు, మమ్మల్ని కాపాడాలి రైతుని.
కూర్చొని కింద.